మల్టీ మిల్లెట్ రవ్వతో ఉప్మా చేస్తున్నాం.
ఓకే, మల్టీ millets రవ్వ ఉప్మా అంటే అన్ని millets రవ్వ ఓకే ఓకే
కలిపి రవ్వ మన దగ్గర ఉంటుంది అది. ఆ రవ్వతో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఉప్మాలా చేసుకుని తినేయచ్చు ఫాస్ట్గా.
ఓకే సో మల్టీ మిల్లెట్ రవ్వ ఉప్మా తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. మల్టీ మిల్లెట్ రవ్వ ఉప్మా తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మల్టీ మిల్లెట్ రవ్వ, జీడిపప్పు, కొత్తిమీర, ఎండుమిర్చి, ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి, తాలింపు దినుసులు, సాల్ట్, పసుపు, అలాగే నూనె.
మిర్చి, తాలింపు దినుసులు, సాల్ట్. సేమ్ ఉప్మాకి ఎలా చేసుకుంటామో అట్లానే.
సేమ్ ప్రొసీజర్. ఓ
పచ్చి అదే మామూలు నార్మల్ మిల్లెట్ రవ్వ అంటే కొంచెం తొందరగా ఉడకదు మనకి. మనకి ఎంత సరిపోతుందో అంత ఈ వాటర్లోనే సాల్ట్ వేసుకోవాలి ఒకసారి.
సో ఇది కూడా ఒకసారి ట్రై.